జై భవానీ. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చెట్టును ఉపయోగించి పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందును మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే, ఇప్పుడున్న సమాజంలో భార్య వేరే వాళ్ళతో వెళ్తున్నప్పుడు, వేరే వాళ్ళతో మాట్లాడుతుండడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు, అలాగే భర్త కూడా వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళతో వెళ్ళడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఈ మరుగుమందును పెట్టి మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవాడైనా కానివ్వండి, మీ మీద ప్రేమను కలగాల్సిందే. మీరు చెప్పే విధంగా మారిపోతారండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్ రూపంలో, రెండవది పౌడర్ రూపంలో. లిక్విడ్ రూపంలో చెప్పులకు, బట్టలకు, తలకు, శరీర భాగాలకు పుయ్యాలండి. పౌడర్ రూపంలో అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూసుల్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్స్లో కానీ పెట్టవచ్చండి. ఈ మరుగుమందును వాడడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ రావండి. ఇదే కాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా నెంబర్కు కాల్ చేయవచ్చండి. 8639198040. ఇప్పుడున్న సమాజంలో ఎక్కువగా అక్రమ సంబంధాలే జరుగుతున్నాయండి. ఇది పెట్టి మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి.